నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శుక్రవారము పూజలు చేస్తూ ఉన్నటువంటి శ్రావణ మాసం. అయితే శ్రావణ మాసం అనగానే మనకి ఇంకొక ప్రత్యేకమైనటువంటి స్థితి కనపడుతుంది. దీన్ని jandhyala pournami అంటారు. jandhyala pournami అంటే జంధ్యాలు అందరూ వేసుకోరు కదండి, ఏదో రక్షాబంధనం మాత్రం చేసుకుంటామని కొందరు అనవచ్చు. కానీ ఒకనాటి కాలంలో భారతదేశంలో ఈ ఉపనయన వ్యవస్థ అనేది అందరికీ ఉండేది. ఇప్పుడు కొందరికి మాత్రమే చేసుకుంటున్నారు. ఏది ఏమన్నా సరే మనం దాన్ని ఇది రెండవ జన్మగా తీసుకునేటువంటి స్థితి అంటారు. ఎందుకంటే ఒక ఇక్కడి వరకు ఉన్నటువంటి జీవితం వేరు, ఒక్కసారి అంటే తండ్రి ఉపనయనం చేసిన తర్వాత గాయత్రి మంత్రాన్ని చెప్పిన తర్వాత అక్కడ నుండి చేసేటువంటి వ్యవహారం వేరు. ఏది ఏమన్నా ఈ jandhyala pournami రోజు ఏం చేస్తారు అంటే ఉపనయనాలు చేస్తారని నేను చెప్పట్లేదు. ఈ jandhyala pournami రోజు అందరూ కూడా జంధ్యాన్ని మార్చుకుంటూ ఉంటారు. మనకు తెలుసు ఈ జంధ్యము ఉన్నటువంటి వెనుకున్నటువంటి అనేకమైనటువంటి గొప్పనైన రహస్యాలు మనకు తెలుసు. ఒక నిష్టగా, శుచిగా, శుభ్రంగా ఉండగలిగే నేనున్నాను అనేటువంటి ఒక కంకణబద్ధీకరణ చేసేటువంటి, ఎప్పుడు కూడా మెడలో మనకు స్త్రీలకు మంగళసూత్రం ఉంటే ఎంత పవిత్రంగా భావిస్తారో జంధ్యం ఉన్న పురుషుడు కూడా అలాగే పవిత్ర కార్యాలు చేయడం కోసం చేస్తాడు. నిత్య గాయత్రి చేసేటువంటి స్థితి ఉంటుంది. కాబట్టి ఈ jandhyala pournami రోజు తప్పనిసరిగా వీళ్ళంతా కూడా జంధ్యాన్ని మార్చుకొని నేను ఎప్పటికప్పుడు కూడా నా ధర్మ పరిరక్షణలో ఉండడానికి నేను ఈ రోజు నుండి చేసేటువంటి అంటే ధర్మ పరిరక్షణలో భాగంగా ఆయన చేసుకునేటువంటి ఈ పని చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ pournami అనగానే కేవలం రక్షణ కట్టుకునేటువంటి రక్షాబంధమనే కాకుండా jandhyala pournami అంటే ఈరోజు ఎంతోమంది పండితులు, పురోహితులు వీళ్ళంతా మనకు దేశం కోసం, సమాజం కోసం, ధర్మం కోసం, ధర్మం నిలబడి ఉండడం కోసం చేసేటువంటి అనేక పనులకు ఇది ఈ jandhyala pournami ముఖ్యం అన్నమాట. అందుకని jandhyala pournami రోజు పెద్దలు, గురువులు వీళ్ళంతా కూడా చేసేటువంటి ఈ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమమే కాదు, సమాజానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమం. కనుక ఈ జంధ్యంలో అనేక రకాలు చెప్తారు. మనకున్నటువంటి త్రిగుణాలను కలిపేటువంటి ఆ పేటలు ఉంటాయని, ఇంకా రకరకాలుగా ఎన్ని చెప్పినప్పటికీ కూడా మన మనసును ఏకీకృతం చేసుకొని ఒక గాయత్రిని జపిస్తూ సమాజం ఎప్పుడూ కూడా సుఖంగా ఉండాలి, సౌభాగ్యంతో వర్ధిల్లాలి అనేటువంటి భావనతో చేసేటువంటి ఒక కృత్యం ఇది, ఒక యజ్ఞంగా చెప్పొచ్చు. నమస్తే.